స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. కామేశ్వర దేవి నమః. SumanTV ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. ముందుగా మేష రాశి. మేష రాశి వారికి ఈ వారం సత్ఫలితాలు ఇచ్చే విధంగా గోచరించడం లేదు. ఇంటా బయట శత్రువులు ఎక్కువ అవుతారు. మనం చేసే పని ఎదిరించే వాళ్ళు ఎక్కువ అవుతారు. ఏ పని చేసినా వెనక్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇంత ధోరణి అనే ఒక రకంగా ఏర్పడుతుంది. వీరికి ఏలినాటి శని ప్రారంభమైంది. అలాగే గురువు తృతీయంలో, రాహుకేతులు కూడా మారబోతున్నారు పంతొమ్మిది నుండి. దీనివల్ల కొంత మిశ్రమ ఫలితాలు గోచరించే విషయంగా గోచరిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ పని చేసినా నలుగురిలోనూ మీ స్థానాన్ని సంపాదించుకోవడానికి ఎంత ప్రయత్నిస్తారో అంత వెనక్కి లాగుతారు. అది విద్య విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు. ప్రభుత్వపరమైన ఇబ్బందులు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు స్థానచలనం ఏర్పడుతుంది. కష్టపడిన దానికి ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఎన్ని చేసినా ఏమి సాధించలేదు, ఏమి చేయలేదు అనే ధోరణి ఎక్కువ ఉంటుంది వీరికి. నలుగురిలోనూ మీ పేరు అప్రతిష్టపాలు చేసే విధంగా గోచరిస్తుంది. అయితే దైవానుగ్రహం వల్ల ఎవరు ఎన్ని కీడు చేపట్టినా అవి మీ దరి చేరవు. ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కటి అవంతట అవే సమస్య పోతాయి. అలాగే వివాహం విషయంలో ఒక సంబంధం చేద్దాకా వచ్చి చేజారిపోతుంది. అయితే ఏదైనా దైవానుగ్రహం అనుకోండి, తర్వాత మంచి సంబంధం వచ్చే అవకాశం గోచరిస్తుంది. విద్యా సంబంధ విషయాలు బాగున్నాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. ఉద్యోగం కోసం గ్రీన్ కార్డ్, వీసా అప్లై చేసిన వాళ్ళకి వీసా లభిస్తుంది. పర్మనెంట్ గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు లభించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అయితే ఈ రాహుకేతుల ప్రభావం వల్ల కొంతవరకు రాశి మీద పడుతుంది. అలాగే అన్ని రాశుల వారికి కొంత గొప్ప ఈ రాహుకేతు ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసి సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే కోర్టు వ్యవహారాలకు సంబంధించి, స్థిరాస్తులకు సంబంధించి విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో క్షుణ్ణంగా పరిశీలించుకోవడం చెప్పదగిన సూచన. అన్నీ బాగానే ఉన్నాయి అని అనుకుంటారు, మీ వెనకే ఇబ్బంది పెట్టేవారు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీకు మీరుగానే చూసుకోవడం చెప్పదగిన సూచన. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా రొటేషన్స్ బాగుంటాయి. రావాల్సిన సమయంలో ధనం చేతికి అందుతుంది. అయితే ఖర్చు మటుకు అధికంగా ఉంటుంది. రూపాయికి పది రూపాయలు అన్నట్టుగా ఉంటుంది. సంస్థలో పనిచేసేవారు మీ మాట వినకపోవడం, ఎదురు చెప్పడం అనేది జరుగుతుంది. మనం అంత బాగా చూసుకున్నా కూడా ఇలా ఎందుకు జరుగుతుంది అని అనుకుంటారు. ఇది అయితే ఇది మధ్యవర్తుల ప్రమేయం ఎక్కువగా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండానే వారు ఎంప్లాయీస్ విషయంలో వారు జోక్యం చేసుకోవడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇటు బంధువర్గంలో కావచ్చు, ఇటు సంస్థలో కావచ్చు, మీ ప్రమేయం అనేది పక్కన పెట్టి వారు ఇన్వాల్వ్మెంట్ అవ్వడం వల్ల కొంతవరకు నష్టపోయే అవకాశం గోచరిస్తుంది. ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అన్నీ బాగున్నాయి. అయితే ఏదో ఒక తెలియని మనోవేదన ఏర్పడుతుంది. సంతాన పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత సానుకూల పరిస్థితి గోచరించడం లేదు వీళ్ళకి. తద్వారా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెట్టే అవకాశం గోచరిస్తుంది. మన అనుకున్న వాళ్ళే మోసం చేశారన్న మనోవేదన వీరికి ఎక్కువగా ఏర్పడుతుంది. అయితే ప్రతిరోజు ప్రతినిత్యం ఆ పరమేశ్వరుని ధ్యానం చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే చెప్పే రాశి ఫలితాలు ఏదైనా సరే వందకి వంద శాతం జరుగుతాయని కాదు. ఇది మానవ ప్రయత్నం, చెప్పడం వరకు మన ధర్మం కాబట్టి కొంతవరకు మనం చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఇచ్చేవాడు ఉంటే ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుని ధ్యానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, ఇలాగే ఉంటుంది అని ఎక్కడా లేదు, ఉండదు. మనం ఏం దేవుళ్ళం కాదు, మనము మానవులమే. కాబట్టి నేను చెప్పే విధంగా కూడా కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా సరే ప్రతి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేసుకోవడం ఎంతో చెప్పదగిన సూచన. ఈ రాశిలో నివసించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అలాగే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే దిక్కు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు రెడ్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు మంగళవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.